ముస్లిం పాలకులు చొరబాటుదారులు. ఈ దేశంపైకి దండెత్తొచ్చి మన భూభాగాన్ని హింసాయుతంగా స్వాధీనం చేసుకున్న వాళ్ళు సుమారు ఆరు వందల ఏళ్ళు పరిపాలించారు. ఈ మొత్తం పాలన కాలంలో ముస్లిం పాలకులు మన భూమిని లాగేసుకున్నారు. అందుకోసం వేలాది మందిని హత్య చేసిర్రు, అవిటి వాళ్ళని చేసిర్రు, ఆలయ సంపదను ధ్వంసం చేసిర్రు. ఇట్లా స్వాధీనం చేసుకున్న భూమి ఇప్పుడు వక్ఫ్ భూమిగా చలామణి అవుతా ఉన్నది. ఔరంగజేబు గుర్రం మేత మేసిన భూమి కూడా వక్ఫ్ భూమి అని బాహాటంగా నిస్సిగ్గుగా వాదిస్తా ఉన్నారు జనాలు. ఈ దేశంపైకి దండెత్తిన మొఘలు పాలకులు ఆక్రమించుకున్న భూమి మొత్తం వక్ఫ్ భూమి అయినప్పుడు, అంతకుముందు శ్రీరాముడు సహా అనేక మంది రాజులు పాలించిన భూభాగమంతా ఈ దేశంలోని హిందువులది కాదా అనే ప్రశ్నకు ఇది నేపథ్యం. ఇంకాస్త ముందుకు వెళ్ళి హిందూ రాజుల పాలన సాగిన భూభాగాన్ని కూడా అదే ప్రాతిపదికన హిందువులకు చెందేలా చూడాలనే వాదనలో అసంబద్ధత లేదనేది ఒక వాదన. అది నా వాదన. శ్రీరాముడు పాలించిన భూభాగం హిందువులది కానప్పుడు మొఘలు పాలకుల భూములు కూడా వక్ఫ్ బోర్డుకు చెందినవనే వాదన సరైందేనా కాదా అనేది ఎవరు ఆలోచించాలి. ఇలాంటి వాదనలే చేయాల్సి వస్తే రెండు వందల ఏళ్ళు భారతదేశాన్ని పాలించిన బ్రిటిష్ వాళ్ళు ఈ భూభాగం అంతా Church కి చెందుతుంది అనాలి కదా. కొంచెం ఈ లాజిక్తో ఆలోచించు. వక్ఫ్ బోర్డు వాదనలు ఎంత అన్యాయమో, చట్ట వ్యతిరేకమో అర్థమవుతా ఉంటుంది.